గురజాల పట్టణంలో వైస్సార్ సిపి కార్యాలయంలో గురజాల వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ మండల కన్వీనర్ కొమ్మినేని బుజ్జి ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి గురజాల మాజీ శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి హాజరై విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ వైస్సార్సీపీ అధికారంలోకి వచ్చిన కొద్ది రోజులకే పల్నాటి ప్రాంత అవసరాలు గుర్తించి పల్నాడులో మెరుగైన వైద్యం అవసరమని గురజాలకు మెడికల్ కాలేజీ అందించిన మహానాయకుడు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని, దానిని కూటమి నాయకులు గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు అసెంబ్లీలో 28% మాత్రమే మెడికల్ కాలేజీ పూర్తి చేశారని తప్పుడు లేఖలు చెప్పటం అవివేకమని అన్నారు. అనంతరం పార్టీలో పదవులు పొందిన వారిని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో వైస్సార్సీపీ రాష్ట్ర కార్యదర్శి యెనుముల మురళీధర్ రెడ్డి, వైస్సార్సీపీ సీనియర్ నాయకులు కొమ్మినేని వెంకటేశ్వర్లు, మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ కలకండ ఆంధ్రయ్య, పట్టణ కన్వీనర్ కుక్కమూడి అన్నారావు, జక్కా సత్యం, కుర్ర కోటేశ్వరరావు, దత్తు, బాసిరెడ్డి, ఇష్టకామిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
లీగల్ సెల్ పెద్దలు రామిరెడ్డి గారు, సోషల్ మీడియా జక్కా సత్యం, బూత్ కమిటీ కొమ్మినేని రవిశంకర్. అన్నా రవణ
రవి ఉండినే
రవణ చాలా వద్దంటున్నాడు. యోసేపు లేదన్నాడు ఊరికే.
దారి అండి. అయిపోయిన వాళ్ళు వెనక్కి పోండి, ఇంకొంచెం వెనక్కి పోయి నిలబడండి.
మహిళా టీచర్ జయగల్ సునీల్ కుమార్.
అటు తిరుగు.
సునీల్ కుమార్.
వైస్సార్సీపీ పార్టీ ప్రతిపక్షంగా తమ బాధ్యత నిర్వర్తిస్తూ ప్రభుత్వం మీద తీసుకొస్తుంటే గతంలో మీరు చూశారు, సెల్ఫీ ఛాలెంజ్లు కానీ అనేక రకాల పోరాటాలు చేసి చివరికి మొన్న మెడికల్ కాలేజ్ దగ్గరికి పోయి యావత్ జిల్లా కూడా ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తే చివరికి ఎప్పుడు మెడికల్ కాలేజ్ ఆవరణలోకి పోని ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు గారు పరిగెత్తాడు 4-5 నెలల క్రితం. నిన్న అసెంబ్లీలో కూడా ఎట్టన్నా ఈ మెడికల్ కాలేజ్ పూర్తి చేయాలని అడుగుతున్నా అంటే అది వైస్సార్సీపీ నాయకుల కార్యకర్తల పోరాటమే అని తెలియచేస్తున్నాం. కానీ అసెంబ్లీ సాక్షిగా అబద్ధం ఆడే ఎమ్మెల్యేని యరపతినేని శ్రీనివాసరావు గారినే చూస్తున్నా. తన జీవితంలో ఏ రోజు ఈ ప్రాంతంలో ఒక కాలేజ్, ఒక హాస్పిటల్ కట్టనివాడు మేము పట్టుబట్టి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో తీసుకొచ్చిన మెడికల్ కాలేజు లేదు హాస్పిటల్ గురించి అసెంబ్లీ సాక్షిగా అబద్ధాలు ఆడుతున్నాడు. 400 నుంచి 410 కోట్లుంటే దాదాపు 220 కోట్ల మేర విలువైన పనులు, భూమి సేకరణ కానీ పనులు వైస్సార్సీపీ ప్రభుత్వంలో వచ్చి ఇవన్నీ లెక్కలతో చెప్తున్నాం. కావాలంటే ఆయన చూసుకోమనండి. దీనికి రికార్డులు ఉంటాయి, ఎంబిక్కులు ఉంటాయి, బిల్స్ ఉంటాయి. అవన్నీ చూడకుండా ఏదో అబద్ధాలు ఆడాలని చెప్తే ఎవరు నమ్మరు. ఏది ఏమైనా ఈ కాలేజ్ పూర్తి కావాలి, హాస్పిటల్ అందుబాటులోకి రావాలి వచ్చే సంవత్సరం సంవత్సరంన్నరలో, అదే మా కోరిక. అందుకే పోరాటాలు చేశాం, ప్రభుత్వం చేత పరిగెత్తిస్తున్నాం పూర్తి చేయడానికి.
ప్రైవేటైజేషన్ కాకుండా కూడా అన్ని విధాలుగా పోరాటం చేస్తున్నాం. మేము దాచేపల్లి నుంచి macherla సాగర్ దాకా జాతీయ రహదారి తీసుకొచ్చాం. మీరు మరో రహదారి తీసుకురండి. అద్దంకి నార్కెట్పల్లి చేశాడు రాజశేఖర రెడ్డి గారు. మేము gurajala దాచేపల్లిని మున్సిపాలిటీలు చేసాం. మీరు ఇంకో 2-3 చేయండి Palnadu లో. లేదు Piduguralla కు బైపాస్ రోడ్డు పూర్తి చేసాం, వేపియండి. దాచేపల్లికి బైపాస్ వేపియండి. దాచేపల్లి టౌన్ నుంచి ఈరోజు అద్దంకి నార్కెట్పల్లి హైవే కలుగుతుంది, ఏమో బైపాస్ వేయలేరా? ఈరోజు మేము బ్రహ్మాండంగా నడికుడి నారాయణపురం దగ్గర తీసుకొచ్చాం కదా. హాస్పిటల్స్, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు జంగమేశ్వరపురము, దాచేపల్లి, నడికుడి, Piduguralla లో 3. అంతేగాని దొంగ కేసులు పెట్టుకుంటాం, పిల్లల్ని లేదు భయభ్రాంతులు చేస్తాం, అన్యాయంగా చదువుకునే పిల్లల్ని ఆడవాళ్ళ మీద కేసులు పెడుతున్నారు. ఇంతకుముందు ఎప్పుడూ లేదు. Palnadu లో బ్రహ్మాండంగా.